Happy new year friends.
Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Devisankar vlog. అందరికీ happy new year friends.
<laughs>
Bye Bye.
bye.
నేను కేక్ తేని పోతున్నా ఫ్రెండ్స్. మా వాడు అల్లరి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. నాన్న. కేక్ తీసుకొని వచ్చావు నాన్న. ఇది మా first introduction video friends. Hi friends. Hi friends. ఆమ్ తిన్నారా? ఆము. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Devi Shankar vlog. Friends, అందరికీ happy new year friends.
Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Devisankar vlog. అందరికీ happy new year friends.
అందరికీ happy new year friends. మేము వచ్చేసి మా లైఫ్ స్టైల్ వీడియో చేస్తాము. మా వీడియో చివరి వరకు చూసి వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
దా నాన్న,
ఓకేలే.
Bye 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 bye.
Bye నాన్న.
Bye. Bye bye bye. Banana banana.
పట్టుకోతా నేను.
Bye bye.
దా నాన్న, దా.
Hi friends. ఓ బండి వాట పడేనా? దౌర్జన్యం చేస్తాను అక్కను.
వద్దు వద్దు.
సైకిల్ తేనా? బా, ఇక్కడ ఎత్తరా?
Friends.
Bye friends. Bye.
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 ఇది యాటికి పోతున్నా? బైక్ వేసుకుని పోతున్నావా? Happy new year cake తేని పోతున్నావా ఫ్రెండ్స్? మా వాడు అల్లరి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. నాన్న, కేక్ తీసుకొని వచ్చావా నాన్న? కేకు తీసుకొని వచ్చావా? తీసుకొని ఎంత తెచ్చావు నాన్న? ఒకటే రెండా? అయిపోయి తెచ్చినావా? ఐదు తెచ్చావా? ఫ్రెండ్స్, మా వాడు కేక్ తేని పోతున్నాడంట బండి వేసుకుని. ఇప్పుడు ఆ బండి వేసుకుని పోతున్నాడు.
అయిపోయి.
ఇప్పుడు ఇంకో బండి, గుర్రం బండి ఏది?
గురం.
గుర్రబండి.
బా, మూడు బండ్లు చూడండి ఫ్రెండ్స్ మా వానికి.
దా దా దా.
అమ్మో అమ్మో.
ఇట్రా ఇట్రా, ఎక్కు దీని మీద ఎక్కుతా, దీని మీద కూర్చోపో.
పాప.
దా.
బా.
అమ్మో, పాపకు అబ్బు తగిలింది.
బా బా, పాపకు అబ్బు తగిలిందేనా?
దా అంగనే.
దా బా.
దా నాన్న, దా. ఎక్కు దిగి పద.
దా, కూర్చో, ఈడ కూర్చో. బా.
దా, పో.
చూడండి ఫ్రెండ్స్, వాడు కింద పడేసి అబ్బా అమ్మో, అబ్బా అబ్బు తగులుతుంది నానా.
అబ్బుతలు.
బా బా బా
తిను తినబ్బా.
మీరు అబ్బా నెలలో వాడు కింద పడేస్తానంటాడు.
అబ్బా అనాలబ్బా.
బా.
అబ్బు తిరిగింది అబ్బు. అబ్బా. అబ్బు.
కూర్చో కూర్చో.
ఇది పోయింది నాన్న. ఉంది ఏడవలో ఇది పోయింది.
ఏం పోలేదు. డ్రమ్ డ్రమ్ డ్రమ్.
బాయ్.
కేక్ తినబోతున్నాడేమో.
కేక్ దాని పోతున్నా.
కేక్ దాని పోతున్నావు అయితే.
Okay.
Cake దాన్.
Hi friends, welcome to my channel Devi Shankar vlog. Friends, ఇది మా ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఫ్రెండ్స్. మా ఛానల్లో లైఫ్ స్టైల్ వీడియోలు అప్పుడప్పుడు నాన్న బాయ్, అప్పుడప్పుడు Funny వీడియోలు, మా లైఫ్ స్టైల్కి సంబంధించి మేము ఎక్కడైనా టూర్ పోయినా మంచి మంచి లొకేషన్లు, లైఫ్ స్టైల్ వీడియోలు అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. వాటిలో మీకు ఏదైనా వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.